ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Back to bulletin. Medigadda barrage పనులు చేసిన ఎల్ఎన్టీ సంస్థపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన ఘటనపై ఎల్ఎన్టీ ఏజెన్సీ ప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు ఉత్తమ్. ఈ సమావేశంలో ఎల్ఎన్టీ డైరెక్టర్ ఎస్వి దేశాయ్తో పాటు ఏజెన్సీ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. అంత పెద్ద ప్రాజెక్టులో నాసిరకం నాణ్యత లేని పనులపై ఎల్ఎన్టీ ఏజెన్సీ ప్రతినిధులు నిలదీశారు. ఈ విషయంలో అధికారికి ఏదో ఒక లెటర్ ఇచ్చారు. Telangana ఇరిగేషన్ శాఖపై సెక్రటేరియట్లో వాడివేడి చర్చ. మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్ చేసిన సంస్థపై ఆరా తీశారు మంత్రి ఉత్తమ్. అలాగే బ్యారేజ్ నిర్మాణం మాత్రమే తాము చేపట్టామని, డిజైన్ తనకు తెలియదన్న నిర్మాణ సంస్థ. Telangana ఇరిగేషన్ శాఖపై సెక్రటేరియట్లో వాడివేడి చర్చ జరిగింది. మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్ చేసిన సంస్థపై ఆరా తీశారు మంత్రి ఉత్తమ్, ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్ సుధీర్ అడిగి తెలుసుకుందాం. సుధీర్, ఉత్తమ్ ఆగ్రహానికి రీజన్ ఏంటి? అధికారులు ఎటువంటి వివరణ ఇస్తున్నారు?
మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడానికి సంబంధించి ఈ రోజు సెక్రటేరియట్ లో ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులతో పాటు అదే విధంగా ఆ కన్స్ట్రక్షన్ చేసిన కంపెనీ ఏదైతే ఉందో ఎల్ఎన్టీ కంపెనీ ప్రతినిధులతోటి సుదీర్ఘంగా చర్చించడం జరిగింది మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ విషయంలో ఎల్ఎన్టీ సంస్థ ప్రతినిధులపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అయితే ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించారని చెప్పేసి ఈ సమీక్ష సమావేశం సందర్భంగా పూర్తి స్థాయిలో మరొకసారి ఇలాంటి తప్పులు జరగకుండా ఉండాలని చెప్పేసి కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం అసలు మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి ఆ పిల్లర్స్ ఎందుకు కుంగాయి అనే విషయానికి సంబంధించి పూర్తిగా ఆరా తీశారు. సో ఈ విషయానికి సంబంధించి అసలు ఆ డిజైన్ డిజైన్ గీసిన సంస్థ ఎవరు అని చెప్పేసి ఆయన పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతానికి మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించిన డిజైన్ అనేది పూర్తిగా అది కేవలం మాజీ సీఎం చంద్రశేఖర్ రావే దాన్ని డిజైన్ చేసినట్టుగా కూడా అధికారులు తమ ఈ సమీక్ష సమావేశంలో ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. అసలు మేడిగడ్డ బ్యారేజ్ ఒకటే ఆయన డిజైన్ చేశారా, ఇంకా ఏమైనా డిజైన్ చేశారా అనే విషయానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. ఎందుకంటే ఎల్ఎన్టీ సంస్థ కేవలం నిర్మాణం మాత్రమే చేసింది, దానికి సంబంధించిన డిజైన్ మాత్రం తాము చేయలేదని చెప్పేసి ఎల్ఎన్టీకి సంబంధించిన అధికారులు మంత్రి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఎల్ఎన్టీ ఈ నిర్మాణానికి మాత్రమే జోక్యం చేస్తుందా లేకపోతే ఇతర విషయాల్లో కూడా జోక్యం చేస్తుందా అనే విషయానికి సంబంధించి కూడా మంత్రి ఆరా తీశారు. ప్రస్తుతం మేడిగడ్డ బ్యారేజ్ లో నీటిని మొత్తం కూడా దిగువకు విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం నీరు నీటిని ఖాళీ చేసి ఆ దానికి సంబంధించిన విచారణ అయితే కొనసాగిస్తున్నారు. మేడిగడ్డకు సంబంధించిన ఆ పిల్లర్ల కుంగుబాటుకు సంబంధించి ఇప్పటికే కేంద్ర స్థాయిలో దర్యాప్తు జరుగుతుంది, ఇటు రాష్ట్ర స్థాయిలో కూడా దర్యాప్తు జరుగుతుంది. ఆ మేడిగడ్డకు సంబంధించిన బ్యారేజ్ సంబంధించి కాపర్ డ్యామ్ నిర్మించాలని చెప్పేసి కూడా ప్రస్తుతం ఒక ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి ఒక యాభై నుంచి అరవై కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి అధికారులు తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎల్ఎన్టీ సంస్థ ఆ కాపర్ డ్యామ్ ను నిర్మించేందుకు కొంత ప్రయత్నాలు అయితే చేస్తుంది. అయితే భవిష్యత్తులో మళ్ళీ ఆ డ్యామ్ కు సంబంధించి భద్రత ఏ విధంగా ఉండబోతుంది, దాన్ని క్షుణ్ణంగా ఇప్పుడు కుంగిన పిల్లర్లే తనిఖీ చేస్తారా లేకపోతే అక్కడ ఉన్న బ్యారేజ్ కు ఉన్న అన్ని పిల్లర్లు కూడా తనిఖీ చేయాల్సి ఉంటుంది అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే బ్యారేజ్ మొత్తం మార్చాల్సి ఉంటే ఖచ్చితంగా ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల వ్యయమైతే ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా అధికారులంతా కూడా ఆ మంత్రుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు ఎల్ఎన్టీ సంస్థకు సంబంధించి పూర్తి స్థాయి బాధ్యతలు వాళ్ళకే అప్పగించారు. గతంలో అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన కుంగుబాటు అయితే ఇప్పుడు ప్రజెంట్ పద్దెనిమిదో తారీఖు డిసెంబర్ వచ్చినా కానీ ఇప్పటికీ అధికారులు దాని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వానికి ఎల్ఎన్టీ సంస్థ హామీ ఇచ్చింది, దానికి జరిగే రిపేర్ ఖర్చులన్నీ కూడా తామే భరిస్తామని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది ఎల్ఎన్టీ సంస్థది. కానీ ఇప్పుడు తాజాగా ఒక లేఖనైతే ఎల్ఎన్టీ సంస్థ విడుదల చేసింది. అందులో తమకు ఎలాంటి బాధ్యత లేదు, తమకు తమకు ఇచ్చిన కాంట్రాక్ట్ పీరియడ్ ముగిసింది రెండు వేల ఇరవై ఒకటవ తేదీ వరకు, ఇరవై ఒకటో సంవత్సరంలోనే తమ కాంట్రాక్ట్ ముగిసింది కాబట్టి తాము దీని మీద ఎలాంటి ఖర్చు చేయబోము, అదనంగా మరొక ఒప్పందం కుదుర్చుకోవాలని చెప్పేసి ఎల్ఎన్టీ సంస్థ ఒక లేఖను విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే గడిచిన రెండు మూడు రోజులుగా కూడా పూర్తి స్థాయిలో telangana ప్రభుత్వం మేడిగడ్డ మేడిగడ్డకు సంబంధించిన బ్యారేజీకి సంబంధించిన పనుల మీదనే దృష్టి సారించింది. అందులో భాగంగానే నిన్న రాత్రి ఆ ముఖ్యమంత్రి నివాసంలో, రేవంత్ రెడ్డి నివాసంలో కూడా ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో మేడిగడ్డకు సంబంధించి మళ్ళీ అందులో వాటర్ వచ్చిన తర్వాత అందులో వాటర్ అంతా కూడా కిందికి వెళ్లే ప్రమాదం ఉంటుంది. దీని ద్వారా ఇతర ఊర్లు, గ్రామాలు, పంట పొలాలన్నీ కూడా నష్టపోయే అవకాశం ఉందని చెప్పేసి ముందుగానే భావించి దానికి దిద్దుబాటు చర్యలు అయితే చేపడుతుంది. ఈ ఎవరైతే కన్స్ట్రక్షన్ చేశారో ఎల్ఎన్టీ సంస్థ వారే దీన్ని పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం చేసే బాధ్యతలు కూడా వారికే అప్పగించాలని చెప్పేసి అయితే ప్రాథమికంగా ఒక నిర్ణయానికి వచ్చారు. దానికి ఎంత ఖర్చు అవుతుంది అనే విషయానికి సంబంధించి భవిష్యత్తులో ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది, వాటన్నిటికీ కూడా ఎల్ఎన్టీ సంస్థ కట్టుబడి ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఓ మరో రెండు లేదా మూడు రోజుల్లోనే పూర్తి స్థాయిలో మేడిగడ్డకు వెళ్లి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తానని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇటీవల శాసనసభ సమావేశాల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. మేడిగడ్డకు వెళ్లడంతో పాటుగా స్థానిక ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఇతర ఉన్నతాధికారులందరినీ కూడా క్షేత్రస్థాయికి తీసుకువెళ్లి అసలు మేడిగడ్డలో జరిగిన పొరపాటు ఏది అనే విషయానికి సంబంధించి అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు అధికారులంతా కూడా అప్రమత్తమై దిద్దుబాటు చర్యలకైతే దిగిన పరిస్థితి అయితే ఉంది.
All right Sudheer, thank you.
Devi.